అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Anusha Rao, consultant gynaecologist, Yashoda Hospital, Secunderabad. Hello ma'am, how are you doing?
Hello అండి. I'm good Deepti, how are you?
I'm good ma'am. జనరల్గా ఈ లైక్ you know ఈ మధ్యకాలంలో ఈ I mean abnormal over bleeding అనేది చాలా మందిలో ఎక్కువగా చూస్తున్నాం. ఎస్పెషల్లీ యంగ్ గర్ల్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దాన్ని లైక్ హార్మోనల్ బ్యాలెన్స్ అని కొంతమంది అంటారు, లేకపోతే పీసీఓడీస్ అని అంటూ ఉన్నారు. సో అసలు అబ్నార్మల్ మెన్స్ట్రువల్ పీరియడ్స్ అంటే ఏంటి, అసలు నార్మల్ ఏంటి అసలు?
బేసికలీ మనం అబ్నార్మల్ గురించి మాట్లాడే కన్నా ముందు నార్మల్ గురించి మాట్లాడుకుంటే దా- అప్పుడు మనకు తెలుస్తుంది what is abnormal అని.
Yeah yeah
సో ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నార్మల్ మెన్స్ట్రల్ bleeding కూడా ఇది నార్మల్ అని చెప్పడానికి మనకి ఏజ్ రిలేటెడ్గా మాట్లాడుకుంటాం అనమాట.
okay
ఇప్పుడిప్పుడే పీరియడ్ స్టార్ట్ అయిన వాళ్ళ నార్మల్సీ వేరు ఉంటుంది, reproductive age గ్రూప్లో ఉన్న వాళ్ళ వేరే సైకిల్స్ ఉంటాయి.
okay okay
just ఇప్పుడు మెనపాజ్ వచ్చే ముందు అంటే పెరిమెనపాజల్ ఏజ్ గ్రూప్లో ఆ సైకిల్స్ వేరుగా ఉంటాయి.
okay
so typically normal cycle అంటే ఇప్పుడు మనము రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో కానీ లేకపోతే ముట్లు ఆగిపోయి పీరియడ్ బంద్ అయ్యే వరకు మాట్లాడుకుంటే we can divide it into ఎన్ని రోజులు bleeding అవుతుంది, ఎంత ఫ్రీక్వెంట్గా అవుతుంది, అయినప్పుడు ఎంత అవుతుంది.
okay okay
so ఏదైనా మనకి మెడిసిన్లో సైన్స్లో ఒక రేంజ్లో చెప్తామన్నమాట. అందరికీ కరెక్ట్ ఫిఫ్టీ ఎంఎల్ bleeding అవ్వాలని ఉండదు.
అవును. Okay
so నార్మల్గా అంటే ఒక thirty to forty M L of blood loss ఉంటుంది ఎవ్రీ menstrual సైకిల్లో.
okay okay
and అది it will span over five to eight days bleeding వరకు నార్మల్గానే అవ్వచ్చు, ఆ రేంజ్ ఉంటుంది.
okay
అండ్ ఆ ఫైవ్ టు కొంతమందికి త్రీ డేస్ కూడా అయిపోయి ఆ, ఆగిపోవచ్చు.
okay okay
and gap అనేటిది between menstrual periods ఎంత గ్యాప్ వస్తున్నది, twenty one days to forty five days is again normal.
normal.
ప్రతి ఒక్కరికి ఎ- ఇంతే అవ్వాలని ఏమి ఉండదు, కానీ if you fall somewhere between these then you are good to go.
Okay okay
And మనకి ఇప్పుడు థర్టీ టు ఫార్టీ ఎంఎల్ అని నేను చెప్పడం తేలిక, కానీ how will you measure unless మీరు ఒక మెన్స్ట్రల్ కప్ పెట్టుకుంటే తప్ప మీకు measurement ఉండదు.
okay okay
so మీరు ఎంత ఫ్రీక్వెంట్గా ప్యాడ్స్ మారుస్తున్నారు, ఆ, రక్తం గడ్డలు క్లా పాస్ అవుతుందా లేదా అవన్నీ చూసుకోవాలి.
జనరల్గా అసలు ఈ ఓవర్ బ్లీడింగ్కి కాజెస్ ఏంటంటారు?
ఈ over bleeding అనేటివి మనము బ్రాడ్గా డివైడ్ చేసుకుంటే స్ట్రక్చరల్ కాజెస్ ఉంటాయి కొన్ని, నాన్ స్ట్రక్చరల్ కాజెస్ ఉంటాయి.
ఓకే.
స్ట్రక్చరల్ కాజెస్ అంటే ఎక్కడైనా ఇప్పుడు మనకి గర్భసంచిలో అంటే యూట్రస్లో ఒకవేళ ఏదైనా పాలిప్ అంటే ఫ్లెషీ గ్రోత్ లాగా లోపల ఎండోమెట్రియల్ థిక్నెస్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ పొర నుంచే ఎవ్రీ మంత్ ఆ పొర షెడ్ అయిపోయి పీరియడ్ లాగా బయటకు వస్తుంది.
ఓకే.
ఆ పొర ఒకవేళ బాగా మందంగా అయినా కానీ, లేదంటే ఒక ఫ్లెషీ మాస్ లాగా పాలిప్ లాగా ఫామ్ అయినా కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్, అవి చాలా కామన్, ఫైబ్రాయిడ్స్ వల్ల కానీ, లేకపోతే అడినోమయోసిస్ అని ఇంకో కండిషన్ ఉంటుంది, అది హార్మోనల్ అండ్ స్ట్రక్చరల్ కండిషన్ దాంతో, అండ్ అప్పుడప్పుడు కొన్ని cancers like Endometrial cancers అయినా లేకపోతే ఆ, అవి కాజ్ చేయొచ్చు.
ఓకే. okay.
ఇంకా మిగతా నాన్ స్ట్రక్చరల్ కాజెస్ అంటేనేమో ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ అంటే Hormonal problems, thyroid problems ఉండడంతోనైనా, లేదు అంటే సో అప్పుడు ఎవరైనా ఆల్రెడీ బ్లడ్ థిన్నర్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు.
okay. Okay okay
ఎవరికైనా ఆల్రెడీ పారాలిసిస్ లేకపోతే రక్తం గడ్డగట్టి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ bleeding అవ్వడం ఉంటుంది.
okay
and ఇంకేమైనా బ్లడ్ ఇంకేమైనా మెడిసిన్స్ వల్ల కూడా అట్లా అవ్వచ్చు.
okay
so what is it అనేది చూసుకోవాలి. అండ్ ఈ హెవీ బ్లీడింగ్లో కూడా మనము కాజెస్ అంటే, అండ్ ఇంకొక క్వశ్చన్ మీరు అడగొచ్చు, how to identify abnormal uterine bleeding.
yeah
ఆ అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్లో ఇప్పుడు మనం ఇందాక నార్మల్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ కాజెస్ ఒక్కొక్క కాజ్ ఒక్కొక్కలాంటి bleeding ఉంటుందన్నమాట.
okay
అబ్నార్మల్గా అంటే ఎక్కువగా రక్తము అంటే చాలా ఫ్రీక్వెంట్గా రావడం, ట్వంటీ వన్ డేస్ లోపల రావడము, లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ దాటి రావడము, వచ్చినప్పుడు బాగా రక్తం bleeding అవ్వడము, గడ్డలు గడ్డల్లాగా పడడము, ప్యాడ్స్ ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకోవాల్సి రావడము.
frequent okay yeah okay
ఇంకొంతమంది ఎట్లా అంటే టూ టూ ప్యాడ్స్ వాడాల్సి వస్తుంది, లేదు two different type of products, ఒక ట్యాంపన్ పెట్టుకోవాలి, లేదంటే మెన్స్ట్రల్ cup పెట్టుకోవాలి, మళ్ళీ ప్యాడ్ పెట్టుకోవాలి.
okay okay okay
and వేసుకున్న బట్టలకి అంటడము, అంటే స్టెయిన్ అవ్వడము, ఇవన్నీ.
అదే అదే
అండ్ వచ్చినప్పుడు చాలా విపరీతమైన పొట్ట నొప్పితో రావడం. కొంచెం పొట్ట నొప్పి that's fine, అది అది యాజ్ లాంగ్ యాజ్ మీకు ఎక్కువ పొ పొట్ట నొప్పి వచ్చిన అంటే డిస్మెనోరియా అంటాం అనమాట, అట్లా ఉన్నా కానీ.
ఓకే నార్మల్ యా ఓకే ఓకే
అండ్ కొంతమందికి పీరియడ్స్ మధ్యలో కనిపిస్తూ ఉంటుంది, అండ్ అది కూడా అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్లో వస్తుంది.
ఓకే ఓకే డాక్టర్, జనరల్గా లైక్ over bleeding అవుతున్నప్పుడు అసలు దీన్ని ఎలా గుర్తించాలంటారు? అంటే వీటికి స్పెసిఫిక్గా ఏమన్నా ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా ఉంటాయా?
సో ఫస్ట్ థింగ్, మీకు ఏదైనా డౌట్ ఉంది, బ్లీడింగ్లో ప్రాబ్లం ఉంది అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి రావాలి. మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ హిస్టరీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఎట్లాంటి దేని ఏంటి ప్రాబ్లం ఏంటి అనేటిది మనం కొంచెం గాస్ చేయొస్తుంది హిస్టరీ నుంచి.
ఓకే
తరో హిస్టరీ టేకింగ్ తర్వాత అన్ని రూ ఏది రూల్ ఇన్ రూల్ అవుట్ చేసిన తర్వాత మనము ఒక ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తాం అన్నట్టు. మనము స్పెక్యులం పెడతాము, సర్విక్స్ ఎట్లా ఉందని చూస్తాము, వెజైనా ఎట్లా ఉంది చూస్తాము, అండ్ ఇంకేమైనా అక్కడ కావా ఇంకా లోపల నుంచి కూడా మనకి సైజ్ ఆఫ్ the uterus కూడా మనము డాక్టర్ క్లినిక్లోనే ఒక అందాజకు రావస్తుంది.
ఓకే size
అది అయిపోయాక one of the most important investigations to see cause ఏంటి అనేటి దానికి అల్ట్రాసౌండ్.
ఓకే
సో అల్ట్రాసౌండ్ చేసుకోవచ్చు, that is a basic first line.
Base
So ultrasound చేసుకుంటే మనకి అది కూడా ఏమైనా స్ట్రక్చరల్ కాజ్ ఉందనుకోండి, ఏదైనా ఫైబ్రాయిడ్ ఉన్నా, పాలిప్ ఉన్నా, లేకపోతే అడినోమయోసిస్ ఉన్నా, ఓవరీస్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా అది వస్తుంది.
ఓకే ఓకే
లోపల లైనింగ్ ఎట్లుంది అనేది తెలుస్తుంది. బాగా మందంగా ఉన్నా, బాగా పల్సగా ఉన్నా, what is happening.
ఓకే okay Okay
And ఇంకొకటి మనకు తెలియాల్సింది, ఈ ఇంత బ్లీడింగ్లో అవుతున్నప్పుడు హిమోగ్లోబిన్ ఎంత ఉంది, that is another important test.
okay
So అది సిబిపి అని పంపిస్తాం మనము. హిమోగ్లోబిన్ మరి మరీ ఎక్కువ bleeding అవుతున్న వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా ఉండొచ్చు.
okay
thyroid ఎట్లా ఉంది అని చెక్ చేసుకోవాలి, hormones rule out చేసుకోవడానికి.
okay
So these are the basic test.
okay
ఇంకా what is a problem అనేది మనకి హిస్టరీతోని కొంచెం అందాజా వచ్చినప్పుడు ఇంకా బ్రాంచ్ అవుట్ అయ్యి స్పెషలిస్ట్ టెస్ట్లోకి వెళ్తాం.
okay Thank you doctor, thank you so much.
Thank you Deepti.
So చూసారు కదండి, లైక్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం ద్వారా అలానే ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవటం ద్వారా ఎర్లీ ఏజెస్ నుంచే ఈ heavy bleeding అనేది కంట్రోల్ చేయొచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు. సో ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.